ఒకసారి ఉంటుంది.
అక్కడ పోవాలి, కలెక్టర్ దగ్గర పోయి.
దానికి ఆయన
సార్, ఈ తర్వాత అదే.
ఒకటి.
అదే మీరు కొత్తగా వచ్చింది మీకు తెలియదు.
భారతీయ జనతా పార్టీ నాయకులు అంటే తీసి పడేస్తారు సార్.
దీని వ్యవస్థ ఒకటే మీకు చెప్పేది. మీరు అద్దన్నారు. ఏది చేతిలో తీసుకోము మేము, మీ చేతుల్లోనే ఉంటాం కానీ చట్టాన్ని చేతిలో తీసుకోము.
Commissioner, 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 commissioner! వరద ముంపు ప్రాంతాలపై కమిషనర్ వైఖరి. వరద ముంపు ప్రాంతాలపై కమిషనర్ వైఖరి. బీజేపీ నాయకుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే. బీజేపీ నాయకుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ ను వెంటనే. కమిషనర్ ను వెంటనే. కమిషనర్ ను వెంటనే. కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
హలో.
కమిషనర్ మొండి వైఖరి. కమిషనర్ మొండి వైఖరి. బీజేపీ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే. బీజేపీ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే. బీజేపీ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే.
కమిషనర్ వెంటనే. అధికార పార్టీకి తొత్తుగా ఉన్న కమిషనర్ వెంటనే. జై జై మాతా.
జై జై మాతా. జై జై మాతా. కదిలిందిర బీజేపీ. కదిలిందిర బీజేపీ. భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా, భారతీయ జనతా, భారతీయ జనతా. జై జై మాతా. కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. జమ్మికుంట పట్టణంపై మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ముంపు ప్రాంతాలపై మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ముంపు ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ముంపు ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. బీజేపీ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే. భారతీయ జనతా పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మున్సిపల్ కమిషనర్ వెంటనే. కదిలిందిర బీజేపీ. కదిలిందిర బీజేపీ.
వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. Housing board, Krishna colony, Ganesh Nagar వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
వద్దురా నాయన కమిషనర్ పాలన, వద్దురా నాయన కమిషనర్ పాలన, వద్దురా నాయన కమిషనర్ పాలన. జమ్మికుంట పట్టణ వరద కాలువలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి
వరద కాలువలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద కాలువలపై మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. జై జై మాతా, జై జై మాతా. వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా. జై జై మాతా. వరద కాలువలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద కాలువలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బీజేపీ నాయకులపై కమిషనర్ ప్రవర్తన దాని ఇంకోటి ఉండదు, ఇక మనం బరాబరే దానికి.
ఓకే రైట్. అదే బరాబరేనా? ఇప్పుడు ఆయన మన దగ్గర మాట్లాడిన వాయిస్ కాల్ అన్ని బయట పెట్టాను.
బీజేపీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
బీజేపీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
జై జై మాతా, జై జై మాతా.
జై జై మాతా, జై జై మాతా. వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా. Commissioner, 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 వద్దురో నాయనా. కదిలిందిర బీజేపీ, కదిలిందిర బీజేపీ, కదిలిందిర బీజేపీ.
కమిషనర్ మండి వైఖరి, కమిషనర్ మండి వైఖరి, కమిషనర్ మండి వైఖరి. బీజేపీ నాయకుని అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే, మున్సిపల్ పార్టీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే.
వరద కాలువలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద కాలువలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
రోజులైతుంది వానాకాలం స్టార్ట్ అయ్యి ఇప్పుడు పట్టుకపోతారు పైపులు ఒక్కసారి చూడు.
ఇన్ని రోజులు లేవన్నారు, ఇప్పుడు పట్టుకపోతారు.
ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. కాపాడాలి, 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 కాపాడాలి. ఇంటి పన్ను వసూల్లో ముందున్న ప్రభుత్వం నశించాలి.
కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి, Commissioner, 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 commissioner.
Down, down.
పన్ను వసూల్లో ముందు, పన్ను వసూల్లో ముందు, పన్ను వసూల్లో ముందు కమిషనర్ నిర్లక్ష్య వైఖరి, కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ముంపు ప్రాంతాలను వెంటనే
పరిరక్షించాలి,
వరద ముంపు ప్రాంతాలను వెంటనే.
పరిరక్షించాలి.
బీజేపీ నాయకుల పట్ల అనుచిత ప్రవర్తన చేసిన కమిషనర్ వెంటనే, బీజేపీ నాయకుల పట్ల అనుచిత ప్రవర్తన చేసిన కమిషనర్ వెంటనే. Commissioner, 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 commissioner నిర్లక్ష్య వైఖరి, కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. కాపాడాలి, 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 కాపాడాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కదిలిందిర బీజేపీ, కదిలిందిర బీజేపీ. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా key. Commissioner, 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 commissioner నిర్లక్ష్య వైఖరి, కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. కమిషనర్ను వెంటనే, కమిషనర్ను వెంటనే, కమిషనర్ను వెంటనే. Commissioner, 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 commissioner నిర్లక్ష్య వైఖరి, కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కదిలింది.
కదిలిందిర బీజేపీ, కదిలిందిర బీజేపీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఈతరం మాతరం, వందే మాతరం. ఈతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. వద్దురా నాయనా.
Commissioner, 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 commissioner. వరద ముంపు ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద ముంపు ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. Commissioner, commissioner, commissioner. BJP నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే. బీజేపీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ వెంటనే. కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
అధికార పార్టీ తొత్తుగా వ్యవహరిస్తున్న కమిషనర్ వెంటనే. అధికార పార్టీ తొత్తుగా వ్యవహరిస్తున్న కమిషనర్ వెంటనే. అధికార పార్టీ తొత్తుగా వ్యవహరిస్తున్న కమిషనర్ వెంటనే. అభివృద్ధి అంటే అలుసా? అభివృద్ధి అంటే అలుసా? అభివృద్ధి అంటే అలుసా? అభివృద్ధి అంటే అలుసా? కమిషన్ వెంటనే. అభివృద్ధి చేయని కమిషన్ వెంటనే. అభివృద్ధి చేయని కమిషన్ వెంటనే.
కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి. వద్దురా నాయనా.
వద్దు.
వద్దురా నాయనా. వద్దురా నాయనా. వద్దురా నాయనా. వద్దు వద్దు నాయనా. వద్దు వద్దు నాయనా. Commissioner, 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 commissioner.
BJP అంటే అలుసా? బీజేపీ అంటే అలుసా? బీజేపీ అంటే అలుసా? వరద సమస్యలపై మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. బీజేపీ నాయకులపై మున్సిపల్ కమిషనర్ అనుచిత వ్యాఖ్యలు. బీజేపీ నాయకులపై మున్సిపల్ కమిషనర్ చేసిన అనుచిత వ్యాఖ్యలు. జై జై మాతా, జై జై మాతా. గత 3 నెలలుగా
వైఖరి చేస్తున్నాడు. గత 3 నెలలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక వార్డులలో మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, లోకల్ ప్రాంతాల్లో ఇబ్బంది ఉందని చెప్పినప్పటికీ కూడా ఆ పైపులు తెచ్చుకొని మున్సిపల్ ఆఫీస్లో పెట్టింది. కానీ ఎక్కడ పైపులు కూడా నువ్వు సాఫ్ చేయలేదు. నిన్న వర్షం వచ్చిన తర్వాత వర్షానికి కాలం మధ్యాహ్నం ఇలా మేము పొద్దున మా పట్టణాధ్యక్షుడు ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాండ్ కాకుండా ఉండేసరికి మేము గ్రూప్లో సెండ్ చేయడం జరిగింది. తర్వాత ఆయన ఫోన్ చేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, పైసలు ఇవ్వని చెప్పడం. పైసలు ఎవరు ఇస్తారండి కమిషనర్ గారు? నువ్వు పోయి స్టేట్ గవర్నమెంట్ అర్జీ పెట్టుకో, లేదా మంత్రి గారికి అర్జీ పెట్టుకో, మేము ఇప్పిస్తాం పైసలు. నువ్వు ఓకే కూర్చుంటే పైసలు ఎట్లా ఇక్కడ?
జమ్మికుంట అభివృద్ధి చేయాలంటే నువ్వు ప్రభుత్వ అధికారులు అడగాలి, ప్రభుత్వాన్ని పోయి అర్జీ పెట్టుకోవాలి. నువ్వు మా ఎంపీ గారికి అర్జీ పెట్టుకో, మేము పైసలు ఇప్పిస్తాం. నువ్వు ఫస్ట్ పైసలు ఇస్తే ఎవరు ఇస్తారు అనుకుంటారు? ఏదో ఆఫీస్లో కూర్చొని మాట్లాడకుండా అభివృద్ధి చేయకుండా వాడి వీడని చెప్పేసి రోడ్లన్నీ కబ్జా అవుతున్నాయి, మోర్లన్నీ కబ్జా అవుతున్నాయి. వాటికి పర్మిషన్ ఇస్తారు మీ అధికారులు, మీ కింద స్థాయి మీరు కూడా. వాటిని ఫస్ట్ ఆపండి, డ్రైనేజ్ క్లియర్ అవుతుంది. మీరు అవి చేయకుండా కూర్చుని మాట్లాడి ఇష్టం మాట్లాడితే ఖబర్దార్ కమిషనర్ గారు, మీరు అలాంటి మాట్లాడగా చూసుకోకపోతే బీజేపీ ఆధ్వర్యంలో అనేక ఆజ్ఞాపనలు చేసి మీ సస్పెండ్ అయ్యేందుకు పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
మంగళవారం అంగడి గురించి కూడా
మంగళవారం అంగడి మాట్లాడుతున్నారు. కూరగాయలు అమ్ముకోకుండా రైతులు, పేద రైతులు అట్లే మారుతినగర్ రోడ్లు.
రైతులను.
జమ్మికుంట పట్టణంలో గత 3 నెలల క్రితం ప్రతి సంవత్సరం housing board colony, Krishna colony, employees colony, Ganesh Nagar ప్రాంతాల్లో, వరద ప్రాంతాల్లో, అంబేద్కర్ కాలనీ ప్రాంతాల లోపల వరదలు వచ్చేసి ప్రతి సంవత్సరం నిరుపేదలు చాలా ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి మేము కమిషనర్ గారికి 3 నెలల నుంచి హెచ్చరిస్తున్నాం వారికి. ఎందుకు అంటే వర్షం ఈ సంవత్సరాలు వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, వరద ప్రాంతాలన్నీ మునిగిపోతే మళ్ళీ వాళ్ళు కోలుకోలేరని చెప్పి వారిని మేము 3 సార్లు ఇప్పటి వరకు కలిసి వినతి పత్రం ఇచ్చినా కానీ ఈ రోజు వరకు స్పందించకుండా, నిన్న వర్షం పడుతుంటే కూడా మా పార్టీ నాయకులు వారికి ఫోన్ చేస్తే స్పందించకుండా 12 గంటలకు వెళ్ళి మేము వర్షంలో తిరిగినాం, వరద ఎంత అయిపోయిన తర్వాత వర్షంలో ఉన్నామని చెప్పి చూపించడం కోసం ప్రయత్నం చేస్తున్న కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సిడిఎంఏ గారిని కోరుతున్నాం. ఎందుకంటే మేము గతంలో వచ్చినప్పుడు కూడా చెప్పాం, ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన లేదు, మీ పరిపాలన ఉంది, అధికారిక పరిపాలన ఉంది. మీరు వెంటనే కేంద్ర మంత్రి గారిని కలిస్తే వారి ద్వారా వరద ప్రాంతాలకి ఫండ్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పినాం. ఈ రోజు వరకు కూడా మీరు ఎక్కడ ఎస్టిమేట్ చేయడానికి కానీ, ఇక్కడ శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం దగ్గర ఉన్న వాటర్ పైప్ లైన్, మన మెయిన్ పైప్ లైన్ ట్యాంక్ వెళ్ళే పైప్ లైన్ దగ్గర కొత్తగా కట్టేసిన డ్రైనేజ్ మొత్తం ఆ కల్వర్టు మొత్తం పైకి వచ్చేసి ఆడ వాటర్ పోకుండా ఒక 50 ఇండ్లు మునిగిపోతున్నాయి సార్. మీరు ఒక్కసారి దాన్ని పరిశీలన చేయమంటే ఈ రోజు వరకు కూడా మీరు పరిశీలన చేయకుండా ప్రతి సంవత్సరం జమ్మికుంటను ముంపు ప్రాంతానికి గురి చేస్తున్న కమిషనర్ నిర్లక్ష్య వైఖరిని మేము భారతీయ జనతా పార్టీ ద్వారా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీకు గతంలో ఉన్న ఇక్కడ జరిగిన ప్రాబ్లమ్స్ తెలివై మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి అనుకున్నాం, కానీ మేము వచ్చి చెప్పిన ప్రజా సమస్యల మీద పట్టించుకోవడానికి మీరు అది చేస్తలేరు. మీరు ఏదున్నా మీ అధికారుల దగ్గర మేము కలెక్షన్ చేసినాం, మొత్తం 100% కలెక్షన్ చేసినాం, మా కమిషన్లు వచ్చేసిన జేబులో పెట్టుకున్నాం. మీరు మీకు వచ్చిన ఇలా 100% పన్ను వసూలు చేసిన తర్వాత దానిలోకెళ్ళి మీరు 10% 20% ప్రజా అభివృద్ధి పైన ఎక్కడ ఖర్చు చేసిరో చెప్పాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీరు 2 సార్లు, ఎందుకంటే 100% 24, 24, 25 చేసిండ్రు, తర్వాత 100% ముందస్తు కూడా జమ్మికుంట పట్టణ ప్రజలు మీరు, ఎందుకంటే ప్రజా అధికారులు ఉన్నారు, వీళ్ళనే డెవలప్ చేస్తారని చెప్పి మిమ్మల్ని నమ్మి పైసలు కడితే మీరు కరీంనగర్ పోయి, హైదరాబాద్ పోయి శాలువా కప్పించుకొని షీల్డ్ పట్టుకుని వచ్చేసి జమ్మికుంట మున్సిపల్ పరిధిలో దావత్ చేసుకోవడానికి మీ పరిమితం అవుతారు తప్పితే మీరు ఎక్కడ కూడా ప్రజా సమస్యలు పరిష్కరించుకొని పనిచేస్తలేరు.
దాంతో పాటుగా ఇలా చిరు వ్యాపారాలకు ఇబ్బంది పెడుతుండ్రు. దాంతో పాటుగా అంగడి జరిగే ప్రాంతాలను ఇబ్బంది పెడుతుండ్రు. దాని తర్వాత రోడ్డు మీద ఉన్న ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతుండ్రు. మీరు మీ కింది స్థాయి ఉద్యోగస్తులంతా కమిషన్ల కోసమే పనిచేస్తున్నారు తప్పితే ప్రజా సమస్యల కోసం పనిచేస్తలేరు. మీరు చూడండి, ఇవాళ రండి మనం పోదాం, ఇప్పుడు కూడా పోదాం. మీరు మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తుంటే మీరు 2 నెలల నుంచి 3 నెలల నుంచి తెప్పించిన సిమెంట్ పైపులు తీసుకుపోయి ఇవ్వడానికి చేస్తున్నారు. 3 నెలల నుంచి మీరు ఏం చేసారు? మీరు ఏం చేస్తున్నారు? ఇక్కడ గాడి పనులు ఉంటురా? కమిషనర్ గారు మీ కింది స్థాయి ఉద్యోగులు ఏం చేస్తున్నారు? వాడు వాడు సందర్శించి ఎక్కడెక్కడ వరద ప్రాంతాల్లో మునుగుతున్నాయి, ఎక్కడెక్కడ వరద ప్రాంతాల్లో పాములు తేలి వచ్చి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు, రాత్రిపూట నిద్రపోవడానికి భయపడుతున్నారు. ఏ మాత్రం సోయలేకుండా మీరు నిర్లక్ష్య వైఖరితోనే ఉంటున్నారు. ప్రజా సమస్యల మీద పరిష్కరించడానికి పనిచేస్తలేరు. కాబట్టి తప్పకుండా మేము ఈరోజు కేంద్ర మంత్రి వారు బండి సంజయ్ గారికి మీ అసంతృప్తి పాలన మీద జిల్లా కలెక్టర్ గారికి, సిడిఎంఏ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున వినతి పత్రాలు ఇచ్చేది మిమ్మల్ని ఇక్కడ సస్పెండ్ చేసేంత వరకు వదిలిపెట్టమని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
బీజేపీ.
జూన్ 10 తారీఖు కూడా మేము మున్సిపల్ కమిషనర్ గారిని ప్రత్యేకంగా కలిసి స్వయంగా మేమే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చినాం. Housing board, Ambedkar colony, employees colony, Maruti Nagar, రావణపల్లిలో వరద ముంపు ప్రాంతాలు బాగుంటాయి, వీటిని మీరు ప్రత్యేక చొరవ తీసుకోవాలి, మీరు కొత్తగా చీఫ్ కమిషనర్ సార్ అని చెప్పి వినతి పత్రం ఇచ్చినాం. వాటిని పరిష్కరిస్తా అని చెప్పి నవ్వు కూడా చెప్పిండు. ఆ తర్వాత నెల రోజులకి జూలైలో కూడా మేము గాంధీ చౌరస్తా నుండి ఇక్కడి వరకు మున్సిపల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టినాం. దానికి స్పందన లేదు. మొన్న మా బీజేపీ కార్యకర్త హౌసింగ్ బోర్డులో అమరణ దీక్ష కూర్చుంటే 15 రోజుల లోపల చేస్తారని చెప్పి వాళ్ళ అధికారులని మేనేజర్ గారిని పంపి మాకు హామీ ఇచ్చారు మీడియా ముందరనే. అది ఇప్పటికి 25 రోజులైంది, దానికి స్పందన లేదు. నిన్న పొద్దుగాల 6 గంటల నుండి 8:30 వరకు అతి భారీ వర్షం కురిసింది, అది అందరూ మనం చూసినాం. దానికి వరద వస్తుంటే వాళ్ళు బాధితులందరూ వీడియో పెట్టారు. మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేస్తే చేయకపోతే మాకు చేసిరు, అన్న ఇట్లా అంబేద్కర్ కాలనీలో, కృష్ణా కాలనీలో వరద వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుంది అన్న, మా ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అంటే ఆ వీడియోలు మాకు పంపితే మేము మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేస్తే రెస్పాండ్ కాలేదు. 8:45కి చేసినాం, రెస్పాండ్ కాలేదు. మళ్ళీ ఒక 5 నిమిషాలు చేసినాం, రెస్పాండ్ కాలేదు. మేము ఒక పావుగంట సేపు చూసి అదే వీడియోలో ప్రెస్ మీడియాలో మన జమ్మికుంట మున్సిపాలిటీ గ్రూపులలో వివిధ గ్రూపుల్లో పెడితే 9:26 నిమిషాలకి గ్రూప్లో మెసేజ్ చూసినాక మాకు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. అంటే ఈయన అధికార లేకుంటే రాజకీయ నాయకుడు అనుకుంటున్నా, లేకుంటే అధికార పార్టీకి తొత్తుగా అనుకుంటున్నా? బీజేపీ అంటే ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? నీకు ఈ బీజేపీ పార్టీపై మేము అంబేద్కర్ జయంతి ఉత్సవాల నుండి చూస్తున్నాం. మీరు మమ్మల్ని ఆ రోజు అంబేద్కర్ ఉత్సవాల్లో కూడా మా దళిత నాయకుల్ని మమ్మల్ని అవమానించారు. అప్పుడు పోనీ అని వదిలేసినాం. కానీ ఈ సమస్యను ఇప్పటి నుండి మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము నిన్న ఫోన్ చేస్తే నువ్వు మాకు ఫోన్ చేసి ఏమంటున్నావు, డబ్బులు నీ అభివృద్ధి పని చేస్తాను, నీ వాయిస్ రికార్డు కూడా ఉంది, ఇప్పుడు నీ మీడియా కూడా పంపిస్తుంది. నువ్వు ఏమనుకుంటున్నావు కమిషనర్? ఇవి ఇప్పుడు వరద ముంపు ప్రాంతాలపై నీ నిర్లక్ష్య వైఖరి ఏందో ఈ మీ తేల్చేదాకా కూడా, నీ అంతు తేల్చేదాకా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే పన్నుల్లో 2024-2025 సంవత్సరానికి గత ఆర్థిక సంవత్సరానికి 100% పన్నులు చేసినా అని చెప్పి కలెక్టర్ చేత ప్రశంస పత్రం పొందినారు. 2025-26 అదనంగా ముందు సంవత్సరానికి కూడా 100% ముక్కు పిండి పన్నులు వసూలు చేసి ఇవాళ 3 కోట్ల రూపాయలు రాష్ట్ర పురపాలక శాఖ మీకు పారితోషికం ఇస్తే అవి జేబులో పెట్టుకుంటున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ 3 కోట్ల నుండి పారిశుద్ధ పనులు చేయరాదా, డ్రైనేజ్ కాలువలు కట్టరాదా? ఎందుకు నీకు ఇంత నిర్లక్ష్యం అభివృద్ధి పైన? కేవలం ఫోటోలకి పోజులు కొట్టడానికి, లేకుంటే నీకు ప్రశంస పత్రం వస్తే ఇక్కడ బిర్యానీతోని మున్సిపాలిటీ ఆఫీస్ నీకేమన్నా నీ ఇంటి జాగిరి అనుకోనిది ఇక్కడ నువ్వు పారితోషికాలు బిర్యానీ తినడానికి వేడుకలు చేసుకుంటున్నావు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకోటి, ఈ 3 కోట్ల నుండి మేము ఎక్కడి నుండి చెప్పినామంటే రైల్వే గేట్ నుండి మసీదు, మన పాత అంబేద్కర్ సంస్థ దగ్గర కరెంటు ఆఫీస్ ఉంది, ఆ సబ్ స్టేషన్ ముందు నుండి కాలువ తీయండి కమిషనర్ గారు. ఇక్కడ ఒకటి, మళ్ళీ మీరు ఇండియన్ పెట్రోల్ బంక్ ఉంది మన హౌసింగ్ బోర్డుకి వెళ్ళేది, సాయిబాబా గుడికి వెళ్ళేది, అక్కడ నుండి ఒక కాలువ తీస్తే 50% తగ్గుతాను. ఈ చిన్న కాలువలు కట్టని నువ్వు ఫోటోలో పోజులు కొట్టుడేంది? మమ్మల్ని మా పైన అనుచిత వ్యాఖ్యలు చేసుడేంది? నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? రాజకీయ నాయకునివా, అధికారివా? మాకు స్పష్టంగా చెప్పాలి. లేకుంటే దీన్ని ఇక్కడికి కాదు, మేము మీ పైన ఉన్నటువంటి అధికారులకి, మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, అట్లాగే కలెక్టర్ గారికి, నీ రాష్ట్ర పురపాలక శాఖ అక్కడి వరకు తీసుకెళ్ళి నీ సంగతి ఏందో చూస్తాం. నిన్న మీరు ఏం చేసిరో అనుచిత వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకొని బీజేపీ నాయకులకు క్షమాపణ చెప్పాలి. లేకుంటే దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నువ్వు ఆ హౌసింగ్ బోర్డులో ఏం డెవలప్ చేసినావు, నిన్న ఎక్కడ ఏం చేసినావు? నువ్వు నిన్న 12 గంటలకు మేము ఫోన్ చేస్తే 12 గంటలకు వచ్చి ఫోటోలకు పోజులు ఇచ్చినావు. ఇవన్నీ మీడియాకు తెలియదా? మీ ఎన్ని గంటలకు మీకు పాదొక 8 గంటలకి మీడియాలో పెడితే, ప్రెస్ మీట్లో పెడితే మీరు 10 గంటలకు వచ్చి ఫోటోలు ఇచ్చి పోజులు ఎందుకంటే ఇవన్నీ నిర్లక్ష్యం ఏంది? మీరు ఇప్పటికైనా బాధ్యత వివరించి అభివృద్ధి పనులు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇది ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు భారతీయ జనతా పార్టీ తరఫున.
వద్దురా నాయనా.
కాంగ్రెస్.
మున్సిపల్ కమిషనర్ ఈ జమ్మికుంట పట్టణాన్ని ఆయన సుందరంగా తీర్చిదిద్దుతాడని అధికారుల పాలన ఆయన చేతిలో పెడితే దీన్ని తాపకో అంగడి లెక్క చూపిస్తున్న కమిషనర్, నైజాములను తలపిస్తున్న మన జమ్మికుంట మున్సిపల్ కమిషనర్, ఆ వైఖరికి విసికి వేసారిపోయిన భారతీయ జనతా పార్టీ పట్టణ ఉపాధ్యక్షుడు మాజీ వార్డు మెంబర్ రవిచంద్రారెడ్డి అనే వ్యక్తి ఆమరణ నిరాహార దీక్ష హౌసింగ్ బోర్డులో చేస్తే అక్కడికి ఎవరు రావాలి? కమిషనర్ రావాలి. మేనేజర్ సాయి అధికారిని పిలిపించి ఈయన ఫోను ఆన్ చేసి ఫోన్లో వాయిస్ ఇస్తాడు. అంటే ఈయనకు ఆఫీసులో కూర్చుండి మాట్లాడే అంత సమయం పడుతుంది. కానీ అక్కడ ప్రజా సమస్యల పైన ఒక వ్యక్తి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే పట్టించుకునే పాపన పోలేదు. వాస్తవంగా చెప్తాను అని అంటే ఈయనకు బీజేపీ అంటే పడది, బీజేపీ నాయకులు అంటే అంతకంటే పడది. ఎందుకనంటే ఆయన ఏంటిది, ఆయన వ్యవస్థ ఏంటిది, ఆయన చూసే విధానం ఏంటిది మాకు కనబడతా ఉన్నది. కమిషనర్ గారు మళ్ళా చెప్తా ఉన్నాం, మీ తాటాకు చప్పుళ్లకు భయపడేటందుకు బీజేపీ నాయకులు ఇవాళనో రేపో ఉండిపోయేటోళ్ళు కాదు. ఇక్కడ నువ్వు అధికారి కాబట్టి నువ్వు ఉండిపోతావు. నీ మాట్లాడే విధానం ఏంటిది? ఏంది బై? ఎవరు నీకు బావా బామ్మర్దా? బై ఏందయ్యా? నువ్వు ఒక అధికారివి, నిన్ను సారని మేము సంబోధిస్తే నువ్వు మమ్మల్ని సారని సంబోధించాలి, లేకుంటే అన్నాన్ని సంబోధించాలి. ఏంది బై నీ రికార్డింగ్ ఉన్నది ఇక్కడ? పట్టణ అధ్యక్షునిపై అనుచిత వ్యాఖ్యలు చేసినావు. అంతకుముందు మమ్మల్ని అంబేద్కర్ జయంతి రోజు దళితులను అవమానించినావు. మొన్నటికి మొన్న మేము గాంధీ చౌరస్తా నుంచి ఇక్కడి వరకు పాదయాత్ర చేసి పలు సమస్యలపై నీకు వినతి పత్రం ఇచ్చి మేము ఇక్కడ ధర్నా చేస్తే నిమ్మకి నీరెత్తినట్టున్నావు. అంటే నీకు పైసలు మేము ఇవ్వాలి. పైసలు ఇవ్వాలంటే నువ్వు ఎవరి దగ్గరికి పోవాలి? రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి పోవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి అర్జీ పెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వాటిని తీసుకొని అభివృద్ధి చేయాలి తప్పించి నువ్వు మమ్మల్ని పైసలు అడిగితే నువ్వెందుకు ఇక్కడ ఉన్నది? గడివికతందుక నువ్వు వచ్చిన వాటిల్లో నువ్వు ఏం చూపించుకుంటున్నావు? నాకు సంబంధించి ముక్కు పిండి ప్రజల నుంచి వసూలు చేసిన పన్నులు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా మేము రాష్ట్రంలోనే ముందంజ ఉన్నావు. ఎవలే ప్రజలు ఇచ్చిన పైసలను ముక్కు పిండి వసూలు చేసినావు కాబట్టి నువ్వు ముందంజ. మరి అభివృద్ధిలో ఎందుకు ముందంజలో లేవు? నువ్వు చేసే విధానం మేము ఫోన్ చేసిన తర్వాత 12 గంటలకు తూతూ మంత్రంగా వచ్చి అధికారులను అక్కడికక్కడికి పంపించేసి ఫోటోలకు పోజు చేయడం తప్పించి వేరే నువ్వు చేసేదేం లేదు. మమ్ములను బీజేపీ నాయకులను నీకు నచ్చుతలేదు బీజేపీ అంటే నచ్చని వైఖరి కూడా మాకు తెలుసు. దీన్ని ఇంతటితోటి వదిలిపెట్టము. అభివృద్ధి అంటే ఏంటిదో సూచించాలనే భావన కొద్దీ బండి సంజయ్ గారు ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి అంటే ఏంటిదో మొత్తమే శూన్యం చేసే పరిస్థితుల్లో నువ్వున్నావు. దీనిపైన మేము ఆర్డీ గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి నీ పైన నువ్వు చేసిన ఇక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు ఎన్ని రోజుల సంధి ఎన్ని నెలల సంధి ఇక్కడ ఉంటున్నావో pin to pin information act పెట్టి నువ్వు చేసిన దందాలేంటి, నువ్వు దేని మీద ఎన్ని పైసలు తీసుకున్నావు, ప్రతి ఒక్క దాని మీద కూడా మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా తీసుకొని దీనిపైన పురపాలక సంఘ మినిస్టర్ను కలుస్తాం.
చిరు వ్యాపారులు ఏదైనా అంగడి.
అదేవిధంగా దీనికి సంబంధించిన అధికారులందరినీ జరిపించి నీ ఎంబడే పెడతావు, నిన్ను విడిచిపెట్టే ప్రసక్తి లేదు. కమిషనర్ ఖబర్దార్, మాటలు మంచిగా మాట తప్పితే వేటు పడక తప్పదు. ఎందుకంటే మేము సమన్వయంతో ఉన్నాం, ప్రజల కోసం ఆలోచిస్తూ ఉన్నాం, ప్రజల బాగు కోసం ఆలోచిస్తున్నాం. వానలు పడేదానికంటే ముందు నువ్వు housing board, Ambedkar colony, Kothapalli, ఇక్కడ ఉన్న వినాయక గార్డెన్ ఇవన్నీ కూడా సందర్శించమని చెప్పి 3 నెలల సంది మేము గగ్గోలు పెడతా ఉన్నా కూడా కనీసానికి పట్టించుకున్న పాపన పోలేదు. ఈడ కూర్చుండి షో చేసుకుంటాం మేము అత్తుడితోటే నీ కిందున్న అధికారికి ఫోన్ చేసి స్పీకర్ పెట్టి డైనమా ఇది స్పీకర్ ఆన్ చేసి మమ్మల్ని తృప్తిపరిచి డైనమిక్ కమిషనర్ అని చెప్పి నీకు నువ్వు డబ్బా కొట్టుకోవడం కాదు. జమ్మికుంట పట్టణ ప్రజలు నీకు వత్తాసు పాడాలని నీ ఎంబడి ఉండాలి తప్పించి నువ్వు ఆఫీస్కి అంకితమైన నువ్వు ప్రజలకు రావడం లేదు. నీకు రావాల్సిన అవినీతి ఏదైతున్నదో వాటి మీద సంతకాలు పెట్టడం లేను బిజీ అయినావు కాబట్టి ఇకనైనా నీ పద్ధతిని మార్చుకో. అసలు నీ పద్ధతిని మార్చుకుంటూ కాదు, నువ్వు ఇక్కడ ఉండనే ఉండొద్దు. నీ వలన జమ్మికుంట పట్టణానికి జరిగింది రూపాయి పైసా పని కూడా జరగలేదు. చిరు వ్యాపారులందరినీ, రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళందరినీ కూడా విచ్చలవిడిగా రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ ఏడేదో చిలాచిత్తు చేసి ఎక్కడోళ్ళకల్ని పంపించడం జరుగుతూ ఉన్నది. నువ్వు చేసే విధానంలో ఏమాత్రం కూడా నిజాయితీ లేదు. నీ సొంత స్వలాభాల కోసం, నీ కమిషన్ల కోసం, నీకు వచ్చే వ్యవస్థ కోసం మాత్రమే చూస్తున్నావు. కానీ జమ్మికుంట పట్టణ ప్రజల బాగోగులు ఇప్పటి వరకు నువ్వు ఆలోచించింది లేదు. కాబట్టి నువ్వు సస్పెండ్ అయ్యేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు నిద్రపోరు. అదేవిధంగా నిన్ను నిద్రపోనివని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కమిషనర్ ఖబర్దార్, మాట అదుపులో పెట్టుకొని పట్టణ నాయకులపైన మంచిగా మాట్లాడడం నేర్చుకో. వయాగి అని మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదని చెప్పి, సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ నాయకులకు బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే రానున్న రోజులో నువ్వేందో మేమేందో తెలుసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ జై.